జై మార్కండేయ.
నమో నమో మార్కండేయ.
ఈరోజు రాశి ఫలాలు మంగళవారం 11 నవంబర్ 2025. మేషరాశి. దైవ దర్శనాలు చేసుకుంటారు. వృధా ఖర్చులు అదుపు చేయడం మంచిది. వృత్తి వ్యాపారాలు సాదాసీదాగా సాగుతాయి. మాతృ సంబంధిత అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి కొంత నిరాశ కలిగిస్తుంది. వృషభ రాశి. సంతానం పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆలయాలు సందర్శిస్తారు. నూతన వాహన యోగం ఉన్నది. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. మిథున రాశి. ముఖ్యమైన పనులు కొన్ని వాయిదా పడతాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు చికాకు కలిగిస్తుంది. ధనపరమైన సమస్యలు బాధిస్తాయి. దైవచింతన పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో శ్రమపడ్డా ఫలితం కనిపించదు. వ్యాపార ఉద్యోగాల్లో అనుకోని మార్పులు ఉంటాయి. కర్కాటక రాశి. ఉద్యోగాల్లో పదోన్నతులు పెరుగుతాయి. నూతన విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. విద్యార్థులు ఆశించిన ఫలితాలు సాధిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. రాజకీయ ప్రముఖుల్లో పరిచయాలు పెరుగుతాయి. గృహమున ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. సింహరాశి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారపరంగా భాగస్థులతో వివాదాలు కలుగుతాయి. ముఖ్యమైన పనులు వ్యయ ప్రయాసాలతో కానీ పూర్తి కావు. నిరుద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. ఆదాయ మార్గాలు మందగిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. కన్యారాశి. ఆప్తుల సలహాలతో ముందుకు సాగడం మంచిది. నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఆకస్మిక ధన లాభాలు పొందుతారు. వ్యాపార ఉద్యోగాల్లో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. విలువైన వస్తు లాభాలు పొందుతారు. చిన్ననాటి మిత్రుల కలయిక ఉత్సాహాన్ని ఇస్తుంది. తులారాశి. విద్యార్థులకు నూతన అవకాశాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు అందుతాయి. ఉద్యోగమైన పదోన్నతులు పెరుగుతాయి. చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో శుభకార్యాలు హాజరవుతారు. వృశ్చిక రాశి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. కుటుంబంలో ఒత్తిడులు పెరుగుతాయి. ముఖ్యమైన పనుల్లో శ్రమ తప్ప ఫలితం కనిపించదు. వృత్తి వ్యాపారంలో స్వల్ప నష్టాలు తప్పవు. చేపట్టిన పనుల్లో జాప్యం జరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు నిరాశ కలిగిస్తాయి. ఇంటా బయట బాధ్యతలు మరింత పెరుగుతాయి. ధనస్సు రాశి. సంతాన ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఇతరులకు ధనపరంగా మాట ఇవ్వడం మంచిది కాదు. మకర రాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆప్తుల నుండి విలువైన సమాచారం అందుతుంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. పూర్తి వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. బంధుమిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. కుంభరాశి. కీలక సమయాల్లో సన్నిహితుల సాయం అందుతుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చేపట్టిన పనులు శ్రమ ఫలిస్తుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఉద్యోగాలు హోదాల్లో పెరుగుతాయి. సంతాన విద్య ఉద్యోగ విషయాల్లో శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది.
మీనరాశి ఉద్యోగాల్లో అధికారులతో కొద్దిపాటి వివాదాలు తప్పవు. ఆర్థిక లావాదేవీలు అంతంత మాత్రంగా ఉంటాయి. అనుకోని ప్రయాణాలు చేయవలసి వస్తుంది. చేపట్టిన పనుల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వాయిదా పడతాయి.
నమో నమో మార్కండేయ యతివర్య.